చిన్నదానికి కూడా నీ మీద ఆధారపడినప్పుడు ప్రభా నువ్వు ఎంతగానో సంతోషించి తండ్రి మా పక్షంగా కదిలే దేవుడివి, మేలు చేసే దేవుడివి, ఆధారం మీరై ఉన్న దేవుడు నాయన. నీ వందనాలు, స్తోత్రాలు. ఇప్పుడు చెప్పిన సాక్ష్యములు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారిని ఇంకను బలపరచండి. ఆరోగ్య విషయాలు, ఆర్థిక విషయాల్లో తండ్రి నాయన మరి ఏ విషయాల్లో వారు మేలు మరి ఆశిస్తున్నారో ఆ విషయాల్లో మేలు మీరు జరిగించి మీరు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం అండి. మరి రేపు బుధవారం స్త్రీల కూటం, తప్పకుండా మరి ప్రతి ఒక్కరు కూడా మరి హాజరు కావాలి. పదిహేడవ తారీఖు బుధవారం. నిర్గమకాండాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. మరి పన్నెండో అధ్యాయంలోనే ఇంకా ఉన్నాం. పన్నెండు నుంచి వెళ్ళడానికి ఇంకా అంత టైం పట్టిద్దో. ఈరోజు ఫినిష్ చేయాలని అనుకున్నా కానీ గుడివాడలో అవలా. అక్కడ కూడా బాగా దేవుడు మంచి నడిపింపించి ఒక్క మరి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది వచనాలే ధ్యానం చేయడానికి అయ్యింది. ఈరోజు మొత్తం ఫినిష్ చేసేద్దాం, పదమూడులోకి వెళ్ళిపోవాలి రేపు వారం ఎట్లయినా అనుకున్నా, లేదు అవ్వలేదు. మరి ఈరోజు ఇక్కడ ఎంత నడిపింపిస్తాడో మరి దేవుని కృపను బట్టి అంతవరకు మనం ధ్యానిద్దాం. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి చదువుకుందాం.
అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరినీ, పశువుల తొలిపిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవం శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి. మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి. నన్ను దీవించుడని చెప్పెను.
చాలండి. దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ మనం చూసినట్లయితే మనం మోషే ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజలని విడిపించడానికి తన యొక్క జర్నీ అంతా కూడా మనం ఈ నిర్గమకాండాన్ని మనం ధ్యానిస్తున్నాం. మోషే పుట్టినప్పటి నుంచి తన యొక్క మరి జీవితం ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడాలి బానిసత్వం నుంచి, వాళ్ళు విడుదల పొందాలంటే వాళ్ళు ఎన్నో విషమ పరీక్షలు దాటాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఈ పన్నెండో అధ్యాయం నుంచి వెళ్ళడానికే ఇన్ని వారాలు పట్టింది. మరి వాళ్ళకి ఎలా అనిపించి ఉంటుంది అప్పుడు? ఇప్పుడు మోషే వచ్చాడు, వాళ్ళు ఎన్నో బాధలు పడుతున్నారు, మాకు ఎప్పుడు విముక్తి, మాకు ఎలాగా ఈ బానిస బ్రతుకు నుంచి మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, అసలు మేము విడిపించబడతామన్న ఆలోచన కానీ ఆశ కానీ వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి అది.
అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మోషేని దేవుడు ఎన్నుకొని పంపించాడు. పంపించినప్పుడు మోషే వెళ్ళి మిమ్మల్ని విడిపిస్తాడంట దేవుడు అని చెప్పినప్పుడు ఏదో చిన్న ఆశ కలిగింది వాళ్ళకి, దేవుడు విడిపిస్తాడంట అని. ఓకే అమ్మ, ఈ కష్టాలు గట్టెక్కుతాయి అనుకుంటా, ఈ బాధలు తీరిపోతాయి అనుకుంటా, ఈ రోగం వదిలిపోద్ది అనుకుంటా, మేము కూడా హ్యాపీగా సంతోషంగా మంచిగా బ్రతుకుతాం స్వతంత్రంగా అని ఏదో ఒక చిన్న ఆశ వారిలో మొలకెత్తింది. కానీ ఫరో దగ్గరికి వెళ్ళి అడిగాడు మోషే. అడిగినప్పుడు ఫరో ఏమన్నాడు? ఒకటే మాట చెప్పండి, వెళ్ళిపోండి అన్నాడా? అసలు ఎట్టి పరిస్థితుల్లో పంపించడానికి ఇష్టపడలేదు.
వీల్లేదు,
ఎవడు దేవుడు, అసలు యెహోవా ఎవడు అని అడిగాడు మోషేని. అంటే ఎంతో గర్వంతో మాట్లాడిన మాట అది. అసలు ఎవరు అన్నట్లుగా మాట్లాడాడు. అంటే పంపించడానికి ఏమాత్రం ఇష్టపడలా.
ఇష్టపడలా,
ఇష్టపడినందుకు దేవుడు ఎన్నో అద్భుతాలు వాళ్ళ మధ్య చేశాడు, మారతారేమోనని, మారతాడేమోనని. ఫరో కనీసం ఆ అద్భుతాలను చూసి దేవుడు అమ్మో ఎంత గొప్పవాడా అని అనుకొని ఈ ప్రజల్ని పంపిద్దాం అని అనుకుంటాడేమోనని ఆ ఫరోని ఎంతగానో అద్భుతాలు చేపించాడు దేవుడు అక్కడ మోషే ద్వారా, అహరోను ద్వారా. కానీ ఫరో ఏమో అస్సలు మారట్లేదు. ఈ ప్రజలేమో పాపం మాకు ఎప్పుడు విడుదల వస్తుంది, మాకు ఎప్పుడు విడుదల వస్తుంది అని వీళ్ళు ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఉన్నారు. కానీ ఇప్పటికీ వాళ్ళకి ఇంకా విడుదల రాల.
రాలేదు.
ఇక లాస్ట్కి వచ్చేస్తారు కదా వీళ్ళు. అప్పుడంట దేవుడు ఇక్కడ ఫైనల్గా వాళ్ళకి ఒక ఒక జడ్జిమెంట్ని వాళ్ళకి ప్రకటించాడు. ఏమిటంటే అన్నిసార్లు చెప్పినా వినలేదు, అన్ని అద్భుతాలు చేసినా మారలేదు, కఠిన హృదయం కనీసం మార్చుకోలేదు, వాళ్ళని పంపించడానికి ఇష్టపడలేదు. వాళ్ళు అడిగారు, అయ్యా మేము మూడు రోజులు వెళ్ళి వచ్చేస్తాం అంటే మూడు రోజులు వద్దు వద్దు వద్దు, మేము పశువుల్ని కూడా తీసుకెళ్ళాలి, మా భార్యల్ని పిల్లల్ని అందరినీ తీసుకెళ్ళి ఆరాధించాలంటే లేదు లేదు మగవాళ్ళు ఒక్కటే వెళ్ళండి. ఎన్ని తిప్పలు పెట్టాడండి ఇశ్రాయేల్ని. చూడండి, ఇక్కడ మనం అద్భుతాన్ని చూడగలుగుతున్నాం. ఒక మంచి మరి విషయం ఇక్కడ ఉంది. ఇక ఇరవై తొమ్మిదో వచనంలో ఏంటంట, అర్ధరాత్రి మొదలుకొని ఏం జరిగింది? సింహాసనం మీద నున్న ఫరో దగ్గర నుండి జైల్లో కూర్చున్న ఖైదీ కూడా వాళ్ళ పిల్లోడు, వాళ్ళ పిల్ల ఎవరైనా సరే, వాళ్ళు వీళ్ళని ఏమి తేడా లేదు, మొత్తం అందరూ చచ్చిపోయారు.
చెరసాలలోనున్న ఖైదీ వరకు
అదే దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకి ఏమీ కాలేదు.
పశువులు
అదే గాలి పీల్చారు, అదే దేశంలో ఉన్నారు, అదే తిండి తింటున్నారు, అదే ప్లేస్లో వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకేమో ఏం జరగలేదు, వీళ్ళకి మాత్రం ఏమైందంట? ఎందుకు? దేవుడు వాళ్ళకి ఏం చెప్పాడు?
దేవుడు
మర్చిపోతున్నారు. దేవుడు వాళ్ళకి ఏం చెప్పాడు? వాళ్ళకి ఒక కట్టడి చెప్పాడు కదా, గొర్రె పిల్లని
రక్తం గుమ్మం గుమ్మం మీద
గుమ్మంకి అడ్డంగా నిలువుగా మీరు రాసుకోండి, ఆ మరణదూత దాటిపోద్ది. ఇది వాళ్ళకి ఇచ్చిన ఒక ఆజ్ఞ. వాళ్ళు అది ఫాలో అయ్యారు కాబట్టి అదే దేశంలో ఉన్నా కూడా వాళ్ళు చావలేదు. ఈరోజు మనం కూడా ఒకే చోట అందరం నివసిస్తున్నాం. దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఉన్నారు, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తినే తిండి మనం తింటున్నాం, వాళ్ళు పీల్చేగాలే మనం పీలుస్తున్నాం. మనం ఎలా ఉన్నాం, వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళు ఎలాగున్నారు, మనం అలాగున్నాం. కానీ ఒక్కటి ఇక్కడ దేవుడు ఇక్కడ మనకు కొన్ని ఆజ్ఞలు పెట్టాడు. దేవుడు మన కోసం రక్తం కార్చాడు. ఆ రక్తాన్ని మనం ఎవరైతే ఆశ్రయిస్తామో రేపు ఉగ్రత రాబోతుంది. ఇదే దేశంలో అందరూ కలిసి ఉన్నా కూడా కొంతమంది మాత్రం ఎత్తబడతారు, రక్షించబడతారు, ఉగ్రత దినం నుంచి తప్పించబడతారు. కొంతమంది మాత్రం ఇక్కడే ఉంటారు, విడవబడతారు, మహాశ్రమలకి విడవబడతారు వాళ్ళు. ఈరోజు వీళ్ళకి ఆ మహాఘోష ఏంటి, ఆ మహాశ్రమ ఏంటండి? ఒక ఇంట్లో మరణం జరిగితేనే ఎంతో దుఃఖం కలిగిద్ది. వాళ్ళని ఓదార్చడానికి ఆ వీధి మొత్తం ఏడుపులే ఏడుపులు, ఆ వీధి పక్కకి వెళ్ళలేము ఒక మరణం జరిగితే. అంటే యవ్వన బిడ్డలు చనిపోతే చూడండి, అంటే పెద్ద వయసు వాళ్ళు ముసలోళ్ళు చనిపోతే ఏదో కాసేపు ఏడుస్తారు, వయసు అయిపోయింది కదండి అన్నట్టుగా సరిపెట్టుకుంటారు, అయినా దుఃఖపడతానే ఉంటారు. మరి యవ్వన బిడ్డలు కనుక చనిపోయారు అనుకోండి, వాళ్ళ ఇళ్ళకి ఎప్పుడైనా మీరు వెళ్ళి చూసారు ఎప్పుడైనా, ఒక ఇరవై ఏళ్ళు వాళ్ళు కనుక చనిపోయారు అనుకోండి, వాళ్ళని అసలు ఓదార్చలేం, వాళ్ళని అసలు కంట్రోల్ చేయలేం మనం. వాళ్ళనే కాదు పక్కన వాళ్ళు కూడా బాధ కలిగింది, పక్కన వాళ్ళు కూడా ఏడుస్తారు, ఎందుకంటే అయ్యో చెట్టు కింద వచ్చిన బిడ్డ చనిపోయాడే అని. ఇక్కడ వీళ్ళకి చిన్న పిల్లలండి, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా మొదటోళ్ళు, ఇక వాళ్ళు ఏ వయసు అయినా అవనే. ఎంత భయంకరమైన బాధ. ఎందుకు పరో పరో రాజ్యంలో ఎంత భయంకరమైన బాధ వచ్చింది, ఎందుకు అనుమతించబడింది, దేవుడు ఎందుకు అంత పెద్ద తీర్పు తీర్చాడు వాళ్ళకి అంటే, ఫస్ట్ చేసిన అద్భుతానికి మారలా, రెండో అద్భుతానికి మారలా, మూడో అద్భుతానికి మారలా, అసలు ఎన్ని చేసినా మారట్లా, మారినట్టే మారుతున్నాడు, మళ్ళీ మామూలే, ఇలాగే అయిపోద్దులే, ఇలాగే జరిగిపోద్దులే అనుకుంటున్నారు.
మామూలు అయిపో.
మన జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడు మనల్ని ఏమీ అంటలేదు కాబట్టి, దేవుడు మనకి అద్భుతాలు చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు కాబట్టి ఏమీ కాదులే అనుకో నిర్లక్ష్యం ధోరణితో కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఒకేసారి భయంకరమైన శ్రమను తెచ్చిపెట్టుకుంటారు. ఒక ఊబిలో దిగిపోయినట్టు అయిపోద్దండి. ఎక్కడ ఇక ఎటు దారి కనిపించదు, మొత్తం అన్ని డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. అప్పుడు ఏడుస్తారు, ప్రభా ఫరోలాగా కఠినపరుచుకొని చెప్పినప్పుడు వినరు, మారు మనసు పొందరు, పశ్చాత్తాపడరు, నేను చేసేది బాగానే ఉంది, నేను చేసేది కరెక్ట్గానే ఉంది అన్న ఒక వీళ్ళ జ్ఞానంతో వీళ్ళు ఆలోచించుకొని ముందుకెళ్ళిపోతూ ఉంటారు. దెబ్బ తిన్నాక అప్పుడు కూర్చుంటారు, మహాఘోష అంట. ఏం జరిగింది వాళ్ళకి? మొత్తం తొలి పిల్ల, ఖైదీలో పిల్ల చచ్చిపోయాడు, చెరసాల్లో ఉన్న ఖైదీలో పిల్ల, సింహాసనం మీద ఉన్న పిల్ల, మరి మంత్రి కానీ, మరి లేదా భటుడు కానీ, ఇక ఇది అది హోదా ఏం లేదు. రేపు కూడా ఉగ్రత దినం రోజు ఇక ఏ మంత్రి లేడు, ఏ ఎమ్మెల్యే లేడు, ఏ సీఎం లేడు, ఏ అధికారి లేడు, ఏ ఐఏఎస్ లేడు, ఏ పాస్టర్ లేడు, ఏమి లేడు. ఇక వాడు దేవుని రక్తంలో కడగబడ్డాడా, వాడు దేవుని ఆజ్ఞని ప్రకారం జీవించాడా, ఇదొక్కటే చూస్తాడు దేవుడు. నువ్వు కడగబడ్డావా, నువ్వు దేవుని రక్తం మీద ఆధారపడ్డావా, యేసు రక్తంలో నువ్వు ఆశ్రయించావా, నువ్వు నమ్మి యేసు రక్తం నా కొరకే కార్చాడని నమ్మి బాప్తిసం పొందావా, నువ్వు దేవుని యొక్క ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించావా? కట్టడను ఇప్పుడు వాళ్ళకి రక్తం ఒకటి పూసుకొని కూర్చోమన్నాడు దేవుడు, లోపల కూర్చోమన్నాడు, ఆజ్ఞల్లో కూర్చోమన్నాడు, ఒక కట్టడి వేధించాడు. మనకు కూడా ఏ బాప్తిజం తీసుకుంటే సరిపోద్దా, రేపు వెళ్ళిపోతామా డైరెక్ట్గా టికెట్ అంటే నో. ఆయన వెనుక కొన్ని ఆజ్ఞలు పెట్టాడు కదా బైబిల్లో, వీటిని మనం ఎప్పుడైతే అనుసరిస్తున్నామో అప్పుడు మనం ఎత్తపడతాం. రేపు కూడా మనకి ఉగ్రత రాబోతుంది, ఇదే జరిగిద్దండి. రేపు జరగబోయేది ఇదే, రేపు రెండవ రాకడ సమయంలో జరగబోయేది ఇదే. ఇదే జనుల మధ్య మనం ఉన్నాం, ఇదే ప్రజలతో మనం కలిసి ఉంటున్నాం. కానీ పాస్టర్స్ అవ్వచ్చు, మంచి వాళ్ళు హోదాలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళు దేవుని రక్తాన్ని ఆశ్రయించిన వాళ్ళు అయితే ఉంటారు, మరి దేవుని సన్నిధికి ఎత్తబడతారు, దేవుడితో వెళ్తారు, లేదా ఈ మహాశ్రమలకు విడవబడతారు. ఆ మహాఘోష, మహా భయంకరమైన వేదన వాళ్ళు చూడాల్సిందే. ఏడేండ్ల శ్రమల కాలం, భయంకరమైన మరి పరిస్థితులు. ప్రకటన గ్రంథం అంతా కూడా ఎంత భయంకరంగా ఉంటుందో చదివితే కదా. అందుకని ఆ ప్రకటన గ్రంథం అంతా కూడా నెరవేర్పులోకి వచ్చే ఒక సమయం ఉంది. అయితే ఏం జరిగిందో చూద్దాం. ఆ తర్వాత తొలి పిల్లన్నిటిని యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టిన భయంకరమైన శ్రమలకి వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు.
ఫరోయు శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను.
ఎందుకంటే ఎన్నిసార్లు కూడా దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చినా మారలేదు. దేవుడు ఇచ్చే ప్రతి అవకాశం నిర్లక్ష్యంగా తీసుకుంటారు కొంతమంది. చిన్నదేగా తగిలింది, చిన్న దెబ్బ తగిలిందండి బొటన వేలుకి, ఒక చిన్న ఎదురు దెబ్బ తగిలింది బొటన వేలుకి నడుస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం, దానికి ఒక కట్టు కట్టుకొని జాగ్రత్తగా నడుస్తాం. తగిలితే తగిలిందిలేని అలాగే రక్తం కార్చుకుంటా ఇంకా ఎదురు వెళ్ళిపోయామనుకో నడుచుకుంటా ఎడాపెడా, ఆ దెబ్బ ఏమైపోద్ది, పెద్దది అయిపోద్ది, పెద్ద పుండు అయిద్ది. ఈ రోజున చాలామంది చిన్న దెబ్బ తగలంగానే, చిన్న శోధన రాగానే, చిన్న బాధ రాగానే నేను ఎక్కడైనా ఆజ్ఞలు మీరుతున్నానా, దేవుడికి అవిధేయతగా జీవిస్తున్నానని ఎత్తుక్కొని చక్కగా కంట్రోల్గా గుడ్డ కట్టుకొని జాగ్రత్తగా ఉండి మంచిగా అడిగేస్తే మంచిగా ఆ దెబ్బ అక్కడ తాగిద్ది.
సరి చేసుకో.
లేదా వీడు ఫరోకి ఎలా జరిగిందో, ఎన్ని అద్భుతాలు చేసినా మార్చుకోలేదు, పేలు పంపించాడా, రక్తముగా మార్చాడా, కప్పల్ని పంపించాడా, కరువు తెప్పించాడా, వడగండ్లు పడినయా, చచ్చినయా పశువులన్నీ, వాళ్ళ పశు సంపదన, వాళ్ళకి పశు సంపద ఆ రోజుల్లో ఎక్కువ గొర్రెలు మేకలు ఆస్తవే. ఇప్పుడు బళ్ళు ఎలాగో అందరికీ ఎన్ని కార్లు ఉంటే అన్ని బళ్ళు ఉంటే వాళ్ళే ఇక్కడ టాప్ ఈ రోజుల్లో, ఈ జనరేషన్. కానీ ఆ రోజుల్లో వాళ్ళకి ఎన్ని గుర్రాలు, ఎన్ని మరి ఒంటెలు, ఎన్ని గొర్రెలు ఎక్కువగా ఉంటే వాళ్ళు టాప్, పశువులు ఎక్కువగా ఉంటే వాళ్ళు టాప్ అనమాట. అయితే అవన్నీ చచ్చిపోయినాయి వడగళ్ళ వానకి. అయినా కూడా ప ఫరో కొంచెం మార్పు లేదు, ఎన్ని ధైర్యాలున్నా సరే మారలేదని ఒక్కటే దెబ్బే కా ఇక ఇంతకన్నా ఘోరమైన బాధ ఉండదండి. ఎందుకంటే తన ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఆ శవము ఉన్నప్పుడు ఎంతగానో వాళ్ళు ఏడ్చారంట, మహాఘోష పుట్టింది. ఒకే ఒకళ్ళని ఓదార్చడానికి ఒకళ్ళకి లేదు అవకాశం.
దేవుడు కనుక కొడితేనండి ఆయన చాలా ఓర్చుకుంటాడు, చాలా ప్రేమ కలిగిన వాడు, చాలా సహిస్తాడు, చాలా కనికరం కలిగిన వాడు. ఆయన చాలా నిరీక్షిస్తాడు. మన కోపం వచ్చిందానికి వెళ్ళి ఎలా అయిపోతే బాగుండు, వాళ్ళకి అలా అవుతే బాగుండు అనుకుంటాం. మన కోపం బట్టి వాళ్ళకి ఎందుకని అవ్వట్లేదు, ఇంకా దేవుడు ఎందుకు పట్టుకోవట్లేదు వాళ్ళని అనుకుంటాం. ఆయన మనలో ఆలోచన.